హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి మొత్తిచూర్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిద్దాము. కొన్ని టిప్స్ అలా ఫాలో అయిపోతే చాలు, మీకు బేకరీ స్టైల్ మొత్తిచూర్ లడ్డు అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా అయితే మనం శనగపిండి తీసుకొని దాన్ని బాగా జల్లించి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రవ్వ అంటే రవ్వ అంతా నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం స్వీట్ చేసినప్పుడు ఎంత స్వీట్ వేసినా కానీ కొంచెం తక్కువైనట్టుగానే ఉంటుంది. దాన్ని లెవెల్ చేయడం కోసం రవ్వ అంటే రవ్వ అంతా సాల్ట్ యాడ్ చేసేసి నేను వాటర్ తోటి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. శనగపిండిని బూందీ దూరాలంటే ఇలాగ మనం ఈ క్వాంటిటీలో అనేది చేసి పెట్టుకోవాలి. బూందీ గెరిట కానీ మీ దగ్గర ఇలాంటివి అవైలబుల్గా ఉంటే మాత్రం తీసేసుకొని ఇలా బౌల్తో కానీ హ్యాండ్తో కానీ బూందీ పడేటట్లుగా ఆయిల్ హీట్ చేసేసుకొని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. గుండ్రంగా రావాలంటే కొంచెం చేత్తో వేస్తే బాగా గుండ్రంగా వస్తాయి. మనం మొత్తిచూర్ లడ్డు కదా చేసేది. మీ దగ్గర జల్లెడ, నా దగ్గర అయితే బూందీ పెద్ద బూందీ ఉంది, అందుకని చెప్పేసి నేను ఇలా ప్రాసెస్ చేస్తున్నాను. మీ దగ్గర చిన్న బూందీ గెరట మనకి బయట దొరుకుతాయి, అది కావాలంటే మీరు అవైలబుల్గా ఉంటే తీసేసుకొని చిన్న రవ్వ బూందీతో అయినా మీరు చేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గట్టిగా మనకి బూందీ తినేలాగా కరకర కాకుండా ఇలా కొంచెం బాగా ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకొని బ్రౌన్ కలర్లోకి రాకముందలే మనం తీసేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ కలర్లో ఉన్నప్పుడు మరి గట్టిగా ఉండకూడదు, మరి పచ్చిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. బూందీలాగా కరకర అనకూడదు అనమాట. ఇలా ఉన్నప్పుడు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకుంటాము. ఎందుకంటే మనం చేస్తుంది మొత్తిచూర్ లడ్డు కాబట్టి మీ దగ్గర నేను ముందుగా చెప్పినట్లుగా బూందీ గిరిట చిన్నది ఉంటే యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక బౌల్ అనేది షుగర్ తీసేసుకుంటున్నాను. ఒక బౌల్ షుగర్కి ముప్పావు కప్పు 3/4 cup of water add చేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ని నీట్గా మధ్య మధ్యలో తిప్పుకుంటూ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసాను నేను ఇక్కడ. మనకి చక్కెర పాకం తయారైపోయేలోపు మనం ముందుగా చేసి పెట్టుకున్న బూందీని ఇలా రవ్వ రవ్వ బూందీగా మనం మిక్సీ పట్టుకుందాం అన్నమాట. డైరెక్ట్గా మీకు కనుక నేను ముందుగా చెప్పినట్లుగా మీ దగ్గర చిన్న బూందీ గెరిట ఉంటే దాంతో బూందీ చేసుకొని మిక్సీ పట్టాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాసెస్ అనేది మీరు చేసేసుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి యాడ్ చేసేసాను. ఒక చిన్న ప్యాన్ తీసేసుకొని అందులో గీ యాడ్ చేసేసుకొని మనకి కావాల్సిన జీడిపప్పు, కిస్మిస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుంటే మనం లడ్డు ప్రిపేర్ చేసిన తర్వాత గార్నిష్కి యూజ్ అవుతాయి. పాకం అనేది తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి పాకం అయిన తర్వాత మనం ఈ బూందీ మిశ్రమాన్ని అందులో యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గర ఉండి మనం కలదిప్పుకుంటా ఇది దగ్గర పడేంత వరకు, ఇలా దగ్గర పడేంత వరకు మనం మిక్స్ చేసేసుకోవాలి. దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు మనం కొంచెం ఇందులోకి గీ యాడ్ చేసేసుకోవాలి. గీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఇలా దగ్గర పడిన తర్వాత ఒక 5 మినిట్స్ మాత్రమే, ఎక్కువసేపు మనం పక్కన పెట్టేస్తే మనకి లడ్డు చేసుకోవటానికి రాదు. జస్ట్ ఒక 4 to 5 minutes నేను పక్కన పెట్టేసాను. మూత పెట్టేసి ఎక్కువసేపు ఆవిరిపోనివ్వకుండా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలాగా మనం లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. రిమైనింగ్ మొత్తాన్ని కూడా మనం ఇలాగా కొంచెం గీ యాడ్ చేసేసుకొని హ్యాండ్కి రౌండ్గా ఇలాగా లడ్డు ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మనం తర్వాత జీడిపప్పు, కిస్మిస్ అండ్ పిస్తా పప్పు ఏవైతే మీకు ఇష్టం ఉంటుందో వాటితోటి గార్నిష్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మన ఛానల్లో నెక్స్ట్ వచ్చేసి చికెన్ పికిల్, మటన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి. ఫైనల్గా మనకైతే MOTHICHUR LADDU అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనం బయట ప్రిపేర్ చేసుకునే వాటికంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్తీ వే కూడా. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి. నేను అవి నెక్స్ట్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Please do like, share and subscribe. Follow my channel for more videos.